Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు ప్రభుత్వ సహాయ సహకారంతో గిరిజన తెగల కుటుంబాలకు ఆధార్ కార్డులు అందచేయడానికి ప్రత్యేకంగా నిర్వహించిన ఆధార్ డ్రైవ్ గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం. జిల్లాలోని షెడ్యూల్ తెగల చెందిన కుటుంబాలకు 100కి 100% ఆధార్ నమోదు కల్పించేందుకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శ్రీమతి గీతాంజలి శర్మ గారు పేర్కొన్నారు. బుధవారం ఉదయం గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆధార్ నమోదు కేంద్రాన్ని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గారు మాట్లాడుతూ, సంక్షేమ పథకాలు పొందాలంటే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలన్నారు. జిల్లాలో కొంతమంది గిరిజనులకు ఆధార్ కార్డులు లేక ప్రభుత్వ పథకాలు పొందలేక ఇబ్బంది పడుతున్న దృష్ట్యా వారికి ప్రత్యేకంగా ఈ ఆధార్ నమోదు చేపట్టాలని డిటిడబ్ల్యూఓ ఫణిదూర్జటిని సూచించామన్నారు. గిరిజన సంక్షేమ శాఖ యుఐడిఏఐ ఆధార్ వారి చొరవతో జిల్లాకు ప్రత్యేకించి 20 ఆధార్ నమోదు కేంద్రాలు మంజూరు అయ్యాయని, ప్రతి 2 మండలాలకు ఒక ఆధార్ ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆధార్ సేవలు అన్ని గిరిజన ఆవాసాలకు అందుబాటులో ఉంచుతామన్నారు. జిల్లా గిరిజన సంక్షేమ అధికారి ఫణిదూర్జటి మాట్లాడుతూ, కలెక్టర్ ఆదేశాల మేరకు ఆధార్ నమోదు ప్రత్యేక డ్రైవ్ చేపట్టనున్నామని, తహసీల్దార్లు మరియు మండల అభివృద్ధి అధికారుల సహకారంతో గిరిజనులకు 100% ఆధార్ కార్డులు పొందే అవకాశం కల్పిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, జిల్లా రెవెన్యూ అధికారి చంద్రశేఖర్ గారు, పాడ్యమి IT solution ప్రతినిధులు, నవజీవన్ బాలభవన్ ట్రస్ట్ వాలంటీర్లు, షెడ్యూల్ తెగల కుటుంబాలు పాల్గొన్నారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి పథకం చివరి వ్యక్తికి చేరాలి. ఆధార్ లేని ఒక్క కుటుంబం కూడా మిగిలిపోవద్దు. ఇది కేవలం ఆధార్ నమోదు మాత్రమే కాదు, ఒక సామాజిక న్యాయం దిశగా తీసుకున్న అడుగు. ఈ డ్రైవ్ ద్వారా ఇప్పటికే వందలాది కుటుంబాలు లబ్ధి పొందినట్టు అధికారులు వెల్లడించారు. అలాగే వలస గ్రామాల్లోని పిల్లల పేర్లను ప్రత్యేక నమోదు డ్రైవ్ చేయడానికి ప్రత్యేకంగా టెక్నీషియన్లను, సిబ్బందిని ఏర్పాటు చేశారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ జిల్లాలో గిరిజనులు ఎవరైతే ఆధార్ కార్డులు లేనివారు ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఈ గిరిజన ఆవాసాలలో నివసించే గిరిజనులకు ఆధార్ కార్డులు లేని వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించబడుచున్నది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వ చర్యలు నిజంగా సామాజిక న్యాయం వైపు తీసుకున్న ప్రగతిశీలమైన అడుగులు. చివరి గ్రామంలోని వ్యక్తికి గుర్తింపు కార్డు, అనగా ఆధార్ గుర్తింపు కార్డు, గౌరవం, హక్కు కల్పించడమే నిజమైన అభివృద్ధి. మీకు గనక ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.